వెల్కమ్ టు ఎస్టీవీ న్యూస్ ప్రభుత్వ భూములను కబ్జా చేసే వారిపై కఠినంగా వ్యవహరిస్తామని అమీన్పూర్ మండల రెవెన్యూ తహసీల్దార్ రాధా అన్నారు మీడియా వాస్తవాలను ప్రసారం చేయాలని కబ్జాదారులకు రెవెన్యూ అధికారులు సహకరిస్తున్నారని వార్తా కథనాలను ఆమె తీవ్రంగా ఖండించారు సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండల పరిధిలోని సుల్తాన్పూర్ సర్వే నెంబర్ ముప్పైలో జరుగుతున్న అక్రమ నిర్మాణాలపై మీడియాలో వస్తున్న కథనాలపై తహసీల్దార్ రాధా తీవ్రంగా స్పందించారు వాస్తవాలను వక్రీకరించి కబ్జాలకు రెవెన్యూ అధికారులు సహకరిస్తున్నారని చేస్తున్న ప్రచారాన్ని తహసీల్దార్ రాధా ఖండించారు సర్వే నెంబర్ ముప్పైలోని ఎకరాలకు ఓఆర్సీ ఉందని మిగతా ఇనాం భూమి వ్యవహారం కోర్టులో ఉందని తేల్చి చెప్పారు సర్వే నంబర్ ముప్పైలో కబ్జాలకు పాల్పడుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తహసీల్దార్ రాధా హెచ్చరించారు మీరు మీడియా సమావేశానికి వచ్చిన వాళ్ళందరికీ నా యొక్క నమస్కారాలు ముఖ్యంగా నిన్న ఒక మీడియా కథనంలో సుల్తాన్పూర్ సంబంధించి ముప్పై సర్వే నెంబర్లో జరిగేటువంటి ఎంక్రోచ్మెంట్కి సంబంధించి ఒకటి ప్రాపర్ ఇన్ఫర్మేషన్ లేకుండా ప్రాపర్ ఎవిడెన్సెస్ ఏం లేకుండా ఒక జిల్లా కలెక్టర్ని తర్వాత ఎంఆర్ఓని ఎంక్రోచ్మెంట్కి సహకరిస్తున్నారని ఒక వార్తా కథనం రావడం జరిగింది అది ప్రాపర్ ఇన్ఫర్మేషన్ లేదు వాటికి ప్రాపర్ ఎవిడెన్సెస్ ఏం పెట్టకుండా వాళ్ళు అట్లా మీడియా కథనం ప్రచురించడం చాలా బాధాకరం మేము ఆఫీసర్లుగా దానికి ఖండిస్తున్నాము ఎందుకంటే సుల్తాన్పూర్లో ముప్పై సర్వే నెంబర్ అనేది మీకు ప్రాపర్ ఇన్ఫర్మేషన్ చెప్తాను దాని గురించి అది మొత్తం ఏడు వందల ఇరవై రెండు ఎకరాలు ఉంటుంది దాంట్లో రెండు వందల నలభై రెండు ఎకరాలకి ఆల్రెడీ రైతులకి ఒరిజినల్ రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఓఆర్సీ వచ్చింది తర్వాత మూడు వందల ఎనభై నాలుగు ఎకరాలు ఇనాందారులకు గవర్నమెంట్కి మధ్య అది కోర్టు డిస్ప్యూట్ నడుస్తుంది అది పాన్మక్త ఇనాం అది ఇనాం ల్యాండ్ ప్రభుత్వ భూమి కాదు అది ఇనాం ల్యాండ్ ఇనామదారులకు గవర్నమెంట్కి దాంట్లో డిస్ప్యూట్ నడవడం వల్ల అది మనం కోర్టు కేసు డిస్ప్యూట్ కింద పరిగణిస్తున్నాము అయితే దాంట్లో ఏంటంటే మనకు ఈ మధ్య కాలంలో కొన్ని ఎంక్రోచ్మెంట్స్ వచ్చినాయని తెలియగానే మా అరే గారు సెప్టెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగులో అక్కడ జరిగేటువంటి జేసీబీ వర్క్స్ని ఆపించడం జరిగింది ఇది మేము మా దగ్గర ఫొటోస్ ఎవిడెన్సెస్ ఉన్నాయి మేము మీడియాకు కూడా ఇవ్వడం జరిగింది దాని తర్వాత సెప్టెంబర్ ఇరవై ఒకటి సెప్టెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు మా ఆర్ఐ గారు విత్ పోలీస్ ఫోర్స్తో యుక్తంగా వెళ్ళి అక్కడ ఉండేటువంటి జేసీబీలని స్టాప్ చేయడం జరిగింది అక్కడ చిన్న చిన్న టిన్ షీట్స్ ఉంటే వాటిని రిమూవ్ చేయడం జరిగింది ఆ రోజు జరిగింది ఆల్రెడీ తర్వాత మళ్ళీ ఎగైన్ కొన్ని కన్స్ట్రక్షన్స్ వస్తున్నాయని మా నోటీస్కి వచ్చిన తర్వాత మేము రీసెంట్గా పదహారో తారీఖు మేము అమీన్పూర్ హెస్ఎచ్ఓ గారికి లెటర్ రాయడం జరిగింది పదహారు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు రోజు మేము లెటర్ రాసాము మేము నైన్టీన్త్ లెవెన్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్కి ప్లాన్ చేసుకున్నాం అక్కడ ఉన్నటువంటి ఇంకా ప్లాటింగ్ స్టోన్స్ జరుగుతున్నాయి దాన్ని రిమూవ్ చేయడానికి మేము ప్లానింగ్లో ఉన్నాము మేము ప్లానింగ్లో ఉండగానే వీళ్ళు మీడియా వాళ్ళు కలెక్టరు ఎంఆర్ఓ గారు సహకరిస్తున్నారని ఒకటి తప్పుడు సమాచారంతో తప్పుడు కథనం ప్రచారం చేశారు అది వాస్తవం కాదు అని చెప్పడానికి మేము ఇలా ప్రెస్ మీట్ పెట్టుకున్నాము ఆల్రెడీ మేము అది ఆ టిన్షీట్స్ కానీ ప్లాటింగ్ స్టోన్స్ ఏవైతే ఉన్నాయో అవి తీయడానికి మేము ప్లాన్ ఆఫ్ యాక్షన్ వేసుకున్నాము మేము ఎస్హెచ్ఓకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉన్నాము మాకు మెన్ అండ్ తర్వాత ఫోర్స్ని మాకు పెట్టమని ఒక లెటర్ కూడా పెట్టున్నాము ఈరోజు మాకు వేరే వర్క్స్ ఉండడం వల్ల మేము దాన్ని నిన్న రిమూవ్ చేసాము నిన్న ఇరవై రెండు పదకొండు రెండు వేల ఇరవై మూడు నాడు మళ్ళీ అక్కడికి మేము పోలీస్ ఫోర్స్తో వెళ్ళి అక్కడ ఉన్నటువంటి టిన్ షీట్స్ ప్లాటింగ్ స్టోన్స్ తీయడం జరిగింది ఇది వాస్తవంగా జరిగిన ఇష్యూ నేను చెప్తున్నాను కానీ వాళ్ళు మీడియా వాళ్ళు ఏం అంటే ఈ ఇన్ఫర్మేషన్ వాళ్ళు తెలుసుకోకుండానే అట్లా వార్తా కథనం ప్రచారం చేయడం వల్ల ప్రాపర్గా మీడియా అనేది ప్రజలకు అధికారులకు మధ్య వారధిగా పనిచేస్తుంది కాబట్టి మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే కరెక్ట్ ప్రాపర్ ఇన్ఫర్మేషన్ తీసుకొని ప్రాపర్గా వార్తలు ప్రచురించాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము ఏదైనా విషయం ఉంటే మమ్మల్ని క్లారిటీ చేస్తే మేము క్లారిఫై చేసిన తర్వాత ఏమైనా డౌట్స్ ఉన్నా మా క్లారిఫికేషన్ మమ్మల్ని అడిగిన తర్వాత ప్రచారం చేస్తే బాగుంటుంది ఎందుకంటే మనం అమీన్పూర్లో జరిగేటువంటి అమీన్పూర్లో జరిగేటువంటి ప్రతిదీ కూడా మనం అది చూస్తున్నారు స్టేట్ మొత్తం పబ్లిక్ చూస్తున్నారు మనం ఎంక్రోచ్మెంట్స్ ఎక్కడ ఉన్నా కూడా మనం డిమాలిషన్ చేస్తున్నాం రిమూవ్ చేస్తున్నాం ఈవెన్ కోర్టు కేసులకు వెళ్ళినా కూడా మనం కోర్టు కేసులో కౌంటర్ ఫైల్ చేసి మనం అక్కడ ప్రాపర్గా ఎవిడెన్సెస్ సబ్మిట్ చేసి మనం చర్యలు తీసుకుంటున్నాము ఇప్పటి వరకు కూడా ప్రజలకు అమీన్పూర్లో ఉన్నటువంటి ఎంక్రోచ్మెంట్స్ ఫర్దర్ ఎంక్రోచ్మెంట్స్ కాకుండా తహసీల్దార్ గారు జిల్లా కలెక్టర్ ఆదేశాలతోటి బాగా వర్క్ చేస్తున్నారని పబ్లిక్లో ఉంది కాబట్టి అదే విధంగా మేము పనిచేస్తాము అదే విశ్వసనీయతో పనిచేస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను అయితే మాకు అక్కడ లోకల్ ఎంక్వైరీలో ఈ అక్కడ ప్లాటింగ్ స్టోన్స్ కానీ టీన్ షీట్స్ కానీ ఎవరైసారని మేము లోకల్ ఎంక్వైరీ తెలుసుకున్నాము అక్కడ మహమ్మద్ సోహిల్ అనే వ్యక్తి అక్కడ ఇల్లీగల్ లేఅవుట్ చేస్తున్నారని మాకు లోకల్ ఎంక్వైరీలో తెలిసింది అక్కడ ఒక వాళ్ళు ఒక చిన్న మసీదు కూడా నిర్మించారు గతంలో అది లేదని చెప్తున్నారు అంటే చిన్నగా ఉంది మసీదు ఇప్పుడు పెద్ద స్థాయిలో కట్టారని చెప్తున్నారు అది కూడా మేము ప్రాపర్గా ఎంక్వైరీ చేసి అది రీసెంట్గా వచ్చిన కన్స్ట్రక్షన్ లేదు అంటే ఓల్డ్లో ఉన్నటువంటి మసీదా అని మేము ఎంక్వైరీ చేస్తాం దాని మీద ఎంక్వైరీ చేసిన తర్వాత ఫర్దర్ యాక్షన్